నమస్కారం. ముఖ్యంగా మరి GREEN ARMY Vempaduకు స్వాగతం. ఇప్పుడు నిన్న వేసినటువంటి మీకు కొంత వివరణ ఇవ్వటం జరిగింది. ఒక చిన్న ప్రశ్న కూడా వేయటం జరిగింది. ఆ వివరణ ఇచ్చిన దాంట్లో గోగినేని రఘుప్రసాద్ గారు మరి ప్రసారం చేసిబడినటువంటి మరి అప్లై చేసినటువంటి దాంట్లో మీకు సమాధానాలు దొరుకుతాయని చెప్పడం జరిగింది. ఒకవేళ మీరు అదే కాకుండా మరి ఆలయ అధికారులు మరి అలాగే తహసీల్దార్ వారు ఈ రెండు కార్యాలయాల్లో కూడా ఈ సమాచారంపై మీరు వివరణ ప్రశ్నకి సమాధానం కోసం ప్రయత్నం చేయవచ్చు అని చెప్పి కూడా మరి ఈ సందర్భంగా మళ్ళీ ఒకసారి చెప్తున్నాను. ఇటు రఘుప్రసాద్ గారిది ఆ రెండు కార్యాలయాలు మీకు ఎంతవరకు అందుబాటులో ఉంటాయి. రఘుప్రసాద్ గారిది అయితే మేము ప్రసారం చేశాం కాబట్టి మరి అది మీకు అర్థమవుతుంది. ఈ రెండు కార్యాలయాల్లో కూడా చేయొచ్చు. అయితే ఈరోజు మూడో ప్రశ్న ఏంటంటే, మరి కాలక్రమేణలో మరి ఈ యొక్క గ్రామం వేంపాడు భూమి అంతటికీ దేవుడు యజమానిగా ఉన్నాడా బ్రిటిష్ కాలం నాటి నుండి? ఒకవేళ యజమానిగా ఉంటే అప్పుడు సంబంధిత అధికారులు మరి అప్పుడు సాగు చేసుకున్నటువంటి రైతుల నుంచి ఏవైనా వసూలు చేశారా? అలా చేసి ఉంటే అది ఏ రకంగా వసూలు చేశారు? శిస్తుగానా, మరి కౌలుగానా, లేదా భరణంగానా? ఈ మూడిట్లో ఏది వర్తిస్తుంది? ఏ అధికారులు అంటే అప్పుడులో ఉన్నటువంటి అధికారులు రెవెన్యూ పరంగా కరణాలు కావచ్చు, మున్సిపల్ కావచ్చు, లేదా మరి ఆలయ అధికారులు అయితే అప్పటికి మరి ఏర్పాటు అయ్యి ఉండకపోవచ్చు. ఆలయం అంటే దేవాదాయ ధర్మాదాయ శాఖ ఎప్పుడు ఏర్పడిందో అప్పటి నుంచి మాత్రమే వాళ్ళ ప్రవేశం జరిగి ఉంటుంది కాబట్టి అది కూడా ఎప్పుడు జరిగింది, అప్పటి వరకు ఎవరు వసూలు చేశారు, ఏమి స్వామివారికి ఏ రూపంలో చెల్లించారు, అకౌంట్లో వేసేవారా, అప్పుడులో ఉన్న బ్యాంక్ అకౌంట్లో, లేదంటే ఏం చేసేవారు ఆ వసూలు చేసిన దాన్ని, అసలు వసూలు చేశారా లేదా, వసూలు చేస్తే ఎకరానికి ఎంత వసూలు చేశారు, ఈ యొక్క వివరం కూడా మరి ఈ సందర్భంగా మీరు దీనికి సమాధానం వెతికినట్టయితే మీకు తెలుస్తుంది. కాబట్టి మీకు చెప్పేది ఏంటంటే ఇంకోటి చివరగా ఈరోజు మరి ఒక్కొక్క ప్రశ్నకి మీరు తయారు చేసే లోపల 2 రోజులకి మొదటి ప్రశ్న, ఆ తర్వాత 2 రోజులకి రెండో ప్రశ్నకి, ఆ తర్వాత మూడో ప్రశ్నకి మరి 2 రోజుల తర్వాత అలా సమాధానం కూడా మాకు తెలిసినటువంటి ఆధారాల ప్రకారం మేము అవగాహన చేసుకున్న ప్రకారం తెలియజేయడం జరుగుతుందని తెలుపుతూ మరి సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.